ధనస్సు రాశి వారికి ఈ నాలుగు రోజుల కాలం అంతర్గతంగా మార్పులు తీసుకొచ్చే సమయంగా ఉంటుంది. మనసులో ఎన్నో ఆలోచనలు ఒకేసారి తిరుగుతాయి. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇప్పుడు ఫలితాల రూపంలో కనిపించడం మొదలవుతుంది. కొన్ని విషయాల్లో ఆలస్యం జరిగినా దాని వెనక ఉన్న కారణం అర్థమయ్యే స్థితికి మీరు వస్తారు. ఈ సమయంలో మీలోని ఆత్మవిశ్వాసం తగ్గకూడదు. మీరు సహజంగా ఆశావాదులు, కానీ ఈ నాలుగు రోజులు ఆ ఆశను జాగ్రత్తగా, స్థిరంగా ముందుకు తీసుకువెళ్ళాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే చిన్న తప్పులు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి అడుగు ఆలోచించి వేయడం చాలా అవసరం. వ్యక్తిగత జీవితంలో మాటల వల్ల వచ్చే సమస్యలు అవకాశం ఎక్కువగా ఉంది. మీరు అనుకోకుండా అన్న మాటలు ఎదుటి వారిని గాయపరచవచ్చు. అందుకే మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆగి ఆలోచించడం మీకు మంచిది. కుటుంబంలో పెద్దవారి సలహాలు ఈ సమయంలో చాలా ఉపయుక్తంగా ఉంటాయి. వాటిని నిర్లక్ష్యం చేయకుండా స్వీకరిస్తే అనవసరమైన ఒత్తిడి తగ్గుతుంది. కొందరికి పాత పరిచయాలు మళ్ళీ జీవితంలోకి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వాటిని వెంటనే నమ్మకుండా గత అనుభవాలను గుర్తు చేసుకుని నిర్ణయం తీసుకోవాలి. భావోద్వేగాల ఆధారంగా ముందుకు వెళ్తే మళ్ళీ అదే పరిస్థితులు మీకు తిరిగి రావచ్చు. పనుల విషయానికి వస్తే బాధ్యతలు పెరుగుతాయి. మీరు చేయగలిగిన పని కంటే ఎక్కువ భారం తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇది తాత్కాలికంగా ప్రశంసలు తెచ్చిపెట్టినా శారీరకంగా మరియు మానసికంగా అలసటను పెంచుతుంది. కాబట్టి పనులను పంచుకోవడం, అవసరమైన చోట సహాయం అడగటం తప్పు కాదని గుర్తుంచుకోండి. ఈ నాలుగు రోజులు మీ క్రమశిక్షణను పరీక్షించే రోజులుగా ఉంటాయి. ఒకసారి ఒక పనిపై దృష్టి పెడితే పూర్తి చేసే వరకు వదిలిపెట్టకుండా ఉండాలి. అలా చేస్తే చివరికి సంతృప్తి పొందుతారు. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే డబ్బు వచ్చేది ఉన్నా నిలకడగా ఉండాలంటే చాలా జాగ్రత్త అవసరం. అకస్మాత్తుగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అవసరం లేని వస్తువులపై ఖర్చు పెట్టడం చేయకూడదు. ఆలోచించి చేయటం చాలా అవసరం. ఈ సమయంలో మీరు మీ ఆదాయం ఎంత, ఖర్చులు ఎంత అన్నది స్పష్టమైన లెక్కలు వేసుకోవాలి. చేతికి వచ్చిన డబ్బు చేతిలోనే ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం ఈ నాలుగు రోజులు వీలైనంత వరకు నివారించాలి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో డబ్బు ఖర్చు చేయాల్సి వస్తే దానిని తిరిగి రాబడిపై స్పష్టత ఉండాలి. చిన్న మొత్తమైన నిర్లక్ష్యం చేస్తే తర్వాత పెద్ద భారం అవుతాయి. కాబట్టి ఆలోచించి ముందడుగు వేయండి. ఖర్చు చేటే చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇది అవసరమా? అవసరమైతేనే మనం తీసుకోవాలి, లేకపోతే మనకి ఇప్పుడు అవసరం లేదు.
తర్వాత తీసుకోవచ్చులే అన్న భావన మీలో కలగాలి. అలా అయితేనే ముందుకు వెళ్తారు. డబ్బు ఉంది కదా అని మనం ఇప్పుడు ఖర్చు చేసామనుకోండి, తర్వాత మనకి డబ్బులు ఎవరు ఇస్తారు? మనం కష్టపడితేనే కదా మన దగ్గర డబ్బులు ఉండేది. అందుకని ఆలోచించి ఒకసారి డబ్బు ఉందా లేదా, ఉంటే ఎక్కడి వరకు ఉంది, ఎంతవరకు ఖర్చు పెట్టుకోవాలి, ఎప్పుడు ఖర్చు పెట్టుకోవాలి అన్నది ఆలోచించండి. పెట్టుబడుల విషయంలో ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు అస్సలు వద్దు, మంచిది కాదు. ఎవరో చెప్పారనే నమ్మకంతో డబ్బు పెట్టడం వల్ల నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు పూర్తిగా అవగాహన ఉన్న రంగాల్లో మాత్రమే ఆలోచించాలి. లేని పక్షంలో ఇప్పటి వరకు కూడబెట్టుకున్న దాన్ని కాపాడుకోవడమే ప్రధాన లక్షణంగా పెట్టుకోవాలి. డబ్బులు నిలకడగా ఉండాలంటే పొదుపు అలవాటును మళ్ళీ కట్టుదిట్టంగా పాటించాలి. చిన్న మొత్తమైన పక్కన పెట్టే అలవాటు ఈ సమయంలో చాలా అవసరం. అలా చేస్తే భవిష్యత్తులో వచ్చే ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం పరంగా పెద్ద సమస్యలు కనిపించకపోయినా అలసట మరియు నిద్రలేమి ఇబ్బంది పెట్టవచ్చు. మనసు ప్రశాంతంగా ఉండాలంటే కొంత సమయం మీకోసం కేటాయించుకోవాలి. ఆధ్యాత్మిక ఆలోచనలు లేదా ధ్యానం లాంటివి మీకు మానసిక స్థిరతత్వాన్ని ఇస్తాయి. ఈ నాలుగు రోజులు మీరు నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు సాగితే చివరికి పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. తొందరపడకుండా ప్రతి విషయం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ధనస్సు రాశి వారికి ఈ కాలం ఒక మంచి అనుభవంగా మిగులుతుంది. ఇప్పుడు ధనస్సు రాశి వారి జీవితంలో ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ప్రవేశిస్తే అది సాధారణ పరిచయం కాదు. ఇది మీ జీవితం మీద మెల్లగా కానీ లోతుగా ప్రభావం చూపే సంబంధంగా మారే సూచనలు ఉన్నాయి. ఈ వ్యక్తి మొదట చాలా ఆకర్షణీయంగా, తెలివిగా, మాటలతో మనసు గెలుచుకునే విధంగా ఉంటారు. మీరు ఏది చెప్పినా శ్రద్ధగా వింటారు. మీకు అర్థమయ్యే వ్యక్తిలా అనిపిస్తారు. ముఖ్యంగా మీరు మనసులో దాచుకున్న విషయాలు కూడా వీరి దగ్గర చెప్పేయాలనిపించేలా ప్రవర్తిస్తారు. ఇక్కడే ధనస్సు రాశి వారు మొదటి జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఈ వ్యక్తి మీ బలహీనతను తెలుసుకోవడంలో చాలా ఆసక్తిని చూపిస్తారు. అది సహాయం చేయాలనే ఉద్దేశంతో మొదలైన తర్వాత అదే మీ మీపై నియంత్రణ సాధించడానికి ఉపయోగించే అవకాశం ఉంటుంది. ధనస్సు రాశి వారు మీరు సహజంగా అందరినీ నమ్మే స్వభావం కలవారు. కానీ ఈ ఎస్ అక్షరం ప్రభావం ఉన్న వ్యక్తి మీ నమ్మకాన్ని పరీక్షించే పరిస్థితులు తీసుకువస్తారు. మొదట్లో చాలా మంచిగా అనిపించిన మాటలు తర్వాత సందేహాలు కలిగించేలా మారుతాయి. మీరు మీ జీవిత నిర్ణయాలు తీసుకునే సమయంలో వారు ఏమంటున్నారో అనే ఆలోచన మీలో మొదలవుతుంది. ఇది మీ స్వేచ్ఛను మెల్లగా తగ్గించే సూచన. ఈ బంధంలో ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం భావోద్వేగ ఆధారపడటం. మీరు ఒక్కసారి ఈ వ్యక్తిపై పూర్తిగా ఆధారపడితే మీ ఆనందం కూడా వారి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. వారు మంచిగా ఉన్నప్పుడు మీరు సంతోషంగా ఉంటారు. వారు దూరంగా ఉన్నప్పుడు మీ మనసు కుంగిపోతుంది. ఇది ధనస్సు రాశి వారికి చాలా ప్రమాదకరం.
ఎందుకంటే మీరు స్వేచ్ఛను ప్రేమించేవారు. ఎవరో ఒకరి మూడ్ మీద మీ మనసు ఆధారపడటం మీ శక్తిని తగ్గిస్తుంది. ఆర్థిక విషయాల్లో కూడా ఈ వ్యక్తితో చాలా జాగ్రత్త అవసరం. మొదట్లో డబ్బు విషయంలో చాలా స్పష్టంగా, నిజాయితీగా మాట్లాడుతున్నట్లు అనిపించిన తర్వాత మీ మీద ఆధారపడే పరిస్థితులు రావచ్చు. నిన్ను నమ్ముతున్నాను అనే మాటలతో మీరు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు రావచ్చు. ఇక్కడ మీరు స్పష్టంగా సరిహద్దులు పెట్టుకోవాలి. డబ్బులు, లావాదేవీలు, పెట్టుబడులు వీరి మాటల మీద ఆధారపడి చేయకూడదు. ఇది చాలా ముఖ్యం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీలో ఆత్మ సందేహం పెరిగే అవకాశం ఉంటుంది. మీరు ముందు నమ్మకంగా చేసిన పనులపైన నేను సరైనదే చేస్తున్నానా అనే సందేహం కలుగుతుంది. ఇది వారి మాటల వల్ల కావచ్చు లేదా వారి ప్రవర్తన వల్ల కావచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, మీ అంతరాత్మ మీకు చెప్పే మాట. మీరు మీ విలువను, మీ లక్ష్యాలు మర్చిపోకూడదు. అయితే ఇది పూర్తిగా నెగిటివ్ ప్రభావమే కాదు. మీరు సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ వ్యక్తి మీకు ఒక పెద్ద పాఠం నేర్పించే వ్యక్తిగా మారుతారు. మీరు ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టాలి, ఎక్కడ ఆగాలి, మీ సరిహద్దులు ఎలా కాపాడుకోవాలి అనే జీవిత పాఠం ఈ బంధం ద్వారా వస్తుంది. మీరు భావోద్వేగంగా బలంగా ఉంటే, స్పష్టంగా మాట్లాడితే, అవసరమైన చోట నో చెప్పగలిగితే ఈ బంధం మీకు మరింత పరిపక్వ వ్యక్తిగా మారుతుంది. కాబట్టి ధనస్సు రాశి వారు ఈ సమయంలో గుర్తుంచుకోవాల్సిన జాగ్రత్త ఒక్కటే, అతి నమ్మకం వద్దు, అతి దూరం వద్దు. మీ స్వేచ్ఛను, మీ గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగండి. అప్పుడు ఎస్ అక్షరం ప్రభావం మీ జీవితాన్ని కూల్చేది కాదు, మిమ్మల్ని బలంగా తీర్చిదిద్దే అనుభవంగా మారుతుంది. మొత్తంగా చూస్తే ధనస్సు రాశి వారికి ఈ నాలుగు రోజుల కాలం జీవితం మీద లోతైన ప్రభావం చూపించే సమయంగా ఉంటుంది. మొదటిగా మీరు ఎదుర్కొనే పరిస్థితులు మీలో సహనం, ఆలోచన శక్తి, నిర్ణయ సామర్థ్యాన్ని పరీక్షిస్తాయి. తొందరపాటు లేకుండా ప్రతి విషయాన్ని నెమ్మదిగా అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఫలితాలు అనుకూలంగా మారుతాయి. ఆర్థికంగా డబ్బు వస్తుంది, కానీ నిలకడగా ఉండాలంటే మీ ఖర్చుల మీద నియంత్రణ చాలా అవసరం. అవసరం లేని ఖర్చులు, ఇతరుల మాటలు నమ్మి చేసే లావాదేవీలు భవిష్యత్తులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో పొదుపు అలవాటు, స్పష్టమైన లెక్కలు మీకు రక్షణగా నిలుస్తాయి. ఇక ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ప్రభావం విషయానికి వస్తే ఇది మీ జీవితంలో ఒక కీలక మలుపు లాంటిది. ఈ వ్యక్తి ద్వారా మీరు భావోద్వేగంగా ఎక్కువగా ఆలోచించే పరిస్థితులు వస్తుంది. మీరు ఎక్కడ బలహీనంగా ఉన్నారు, ఎక్కడ సరిహద్దులు పెట్టుకోవాలి అనే విషయాలు స్పష్టంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. అతి నమ్మకం కూడా కాదు, అతి అనుమానం కూడా కాదు, మధ్య మార్గమే మీకు మంచిది.
మీ స్వేచ్ఛ, మీ ఆత్మగౌరవం తగ్గేలా ఎలాంటి పరిస్థితులు వచ్చినా వెంటనే జాగ్రత్త పడాలి. అలా చేస్తే ఈ ప్రభావం మీకు కుంగదీయదు, మరింత బలమైన వ్యక్తిగా మారుతుంది. నరఘోష ప్రభావం ఈ విషయంలో కొంత మానసిక ఒత్తిడి, అనవసరమైన భయాలు, ఆలస్యాలు తీసుకురావచ్చు. మీరు చేస్తున్న ప్రయత్నాలకు ఫలితం ఆలస్యంగా రావడం వల్ల నిరాశ కలగవచ్చు, కానీ ఇది శాశ్వతం కాదు. ఈ ప్రభావం ఉన్నప్పుడు ముఖ్యంగా కోపం, తొందరపాటు నిర్ణయాలు, మాటల వల్ల వచ్చే గొడవలు నివారించాలి. నరఘోష సమయంలో తీసుకున్న తప్పు నిర్ణయాలు తర్వాత పశ్చాత్తాపం కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి మౌనం, సహనం, ఆలోచన చాలా అవసరం. పరిహారాలుగా ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నీరు అర్పించి ఓం నమఃశివాయ లేదా ఓం నమో నారాయణ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించడం మంచిది. గురువారం రోజున పసుపు రంగు దుస్తులు ధరించడం, గురువు లేదా పెద్దవారి ఆశీర్వాదం తీసుకోవడం ధనస్సు రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. వీలైతే దానం చేయటం, ముఖ్యంగా ఆహారం లేదా పసుపు శనగలు లాంటి వస్తువులు ఇవ్వడం వల్ల నరఘోష ప్రభావం తగ్గుతుంది. ముఖ్యంగా మనసులో నెగిటివ్ ఆలోచనలు పెరగకుండా ఆధ్యాత్మిక ఆలోచనతో సమయాన్ని గడపటం చాలా ముఖ్యం. మొత్తానికి ఈ నాలుగు రోజులు మీకు పరీక్షల కాలమే అయినా సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఇదే కాలం మీ జీవితాన్ని కొత్త దిశగా నడిపించే అవకాశం కూడా కలిగి ఉంటుంది. మీరు నమ్మకంగా, స్థిరంగా ముందుకు సాగితే ధనస్సు రాశి వారికి చివరికి అనుకూల ఫలితాలే వస్తాయి. ధనస్సు రాశి వారు ఈ వీడియోలో చెప్పిన జాతకం, సూచనలు, జాగ్రత్తలు మీకు ఉపయోగపడినట్లయితే, మీ జీవితానికి కొత్త స్పష్టత ఇచ్చినట్లయితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లోతైన రాశి ఫలితాలు, ప్రతిరోజు మారే గ్రహస్థితుల ప్రభావాలు, మీ జీవితానికి దారి చూపించే జ్యోతిష్య విశ్లేషణలు మేము ప్రతిరోజు మీకోసం తీసుకొస్తూనే ఉంటాం. వాటిని మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోకు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసుకోండి. ముఖ్యంగా ధనస్సు రాశి వారు మీ పరిచయంలో ఎవరైనా ఉంటే ఈ వీడియోని వారికి ఉపయోగపడే అవకాశం ఉంది. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.